దాతల సహకారంతో అమ్మవారి భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేస్తున్నామని శంఖనాదం పెద్దపూడి వెంకటరావు స్పష్టం చేశారు. హోలీ పౌర్ణమి సందర్భంగా విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ సమితి ఆధ్వర్యంలో శుక్రవారం రథం సెంటర్లో పేదలకు, అమ్మవారి భక్తులకు అన్నప్రసాదాన్ని వితరణ కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు పెద్దపూడి వెంకటరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వందలాది మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ విశ్వేశ్వర స్వామి ఆజ్ఞతో డొక్కా సీతమ్మ స్ఫూర్తితో నిర్వహిస్తున్న కార్యక్రమానికి దాతలు శ్రీ సాయి కృష్ణ సంస్థ నిర్వాహకులు ఊరెల్లి కృష్ణ వారి పూర్తి సహాయ సహకారంతో నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి పౌర్ణమి నాడు నిర్వహిస్తున్నామన్నారు. భవిష్యత్తులో దాతలు సహకరించడం ద్వారా మరింత ఘనంగా పెద్ద సంఖ్యలో నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శివాయ. ఈ పౌర్ణమికి ప్రతి నెల ఇక్కడ అన్న సంతర్పణ చేయబడును. విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ డొక్కా సీతమ్మ గారి ఆశయాలతోని ఈరోజు హోలీ పౌర్ణమి, లక్ష్మీ పౌర్ణమి సందర్భంగా వందలాది మందికి భక్తులకి అన్న సంతర్పణ చేయబడును. ఇది నాది నీదంటూ ఏమీ కాదు. ఇది ఒక సంస్థ, శ్రీ సాయి కృష్ణ సంస్థ ద్వారా ఈ నెల అన్న సంతర్పణకి అందరూ సహకరించి ఈ ఉభయదాత కృష్ణ గారు మా ట్రస్ట్కి అధినేత, ఆయన ద్వారా ఇది జరగబడును. ప్రతి నెల జరుగుతుంది. ఇది ఎంతో అదృష్టాన్ని భావిస్తున్నాం మేము. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ అన్నదానం, అన్న సంతర్పణ చేయటం ఆ పరమేశ్వరుడు ఇచ్చిన వరం అనుకుంటున్నాం మేము. ప్రతి నెల దాతలు సహకరించి ఈ విజయానికి సంకల్పం చేస్తే మేము ఇంకా బాగా అన్న సంతర్పణ చేసి భక్తులకి ఎంతో పైనుండి దర్శనం చేసుకొని మంచి ఆకలితో ఉంటారు. ఆ సమయంలో అన్న సంతర్పణ చేస్తే ఎంతో గొప్ప విషయం కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని దీంట్లో ప్రతి ఒక్కరు విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు నా పేరు పెద్దపూడి వెంకట్రావు. అమ్మవారి గుడిలో, దుర్గా మల్లేశ్వర అమ్మవారి టెంపుల్లో, విజయేశ్వర స్వామి టెంపుల్లో శంఖానాదం చేస్తుంటాను. ఈ విజయానికి ప్రతి ఒక్కరి సహకారంతోనే ఈ బలమైన సంకల్పం ఈ విజయవంతం జరుగుతుంది. ఓం నమః శివాయ. ఓం శ్రీ కనకదుర్గాయ నమః.
నా పేరు బి వెంకటేశ్వరరావు అండి. ముఖ్యంగా ప్రతి నెల పౌర్ణమి రోజు ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేయుటకు మన విజయేశ్వర స్వామి వారు మరి డొక్కా సీతమ్మ గారి ఆధ్వర్యంలో మరి ప్రతి నెల పౌర్ణమి రోజు ఈ విధంగా వందలాది మంది భక్తులకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ హోలీ రోజు, ఈ పౌర్ణమి రోజు ముఖ్య దాతలు మరి ఎస్ఎస్కే అధినేత మరి పూరిళ్ళ కృష్ణ గారు వారి ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మా ఎస్ఎస్కే మరి సంస్థల యొక్క స్థాపకులు మరి కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ విధంగా అన్నదాన కార్యక్రమం జరగటం మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది. అంతేకాదు, ఈ అన్నదాన కార్యక్రమాన్ని మరి ముందుకు సాగుటకు ఎంతో మంది దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇలాగా కొనసాగించుటకు, ఎంతమందో ఆకలి తీర్చుటకు ముందుకు రావాలని ప్రతి ఒక్కరికి ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ.
Like, subscribe and press the bell icon for new updates.